Asia కప్లో భారత్ పాకిస్తాన్ జట్లు మరోసారి తలపడనున్నాయి. సూపర్ 4లో భాగంగా ఈ నెల 21న అంటే ఈ ఆదివారం ఈ మ్యాచ్ జరగనుంది. లీగ్ దశలో జరిగిన దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం వేదికగానే ఈ మ్యాచ్ కూడా జరగనుంది. భారత కాలమానం ప్రకారం రాత్రి 8 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. గ్రూప్ ఏ నుంచి భారత్ పాకిస్తాన్ జట్లు సూపర్ 4కు అర్హత సాధించడంతో ఈ మ్యాచ్ ఫిక్స్ అయింది. అయితే గ్రూప్ బి నుంచి సూపర్ 4 చేరే రెండు జట్లు ఏవో ఇంకా ఖరారు కాలేదు. అయితే గురువారం శ్రీలంక ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరిగే మ్యాచ్ ఫలితం తర్వాత గ్రూప్ బి నుంచి కూడా సూపర్ 4 చేరే జట్లు ఏవో తెలుస్తుంది. అప్పుడు సూపర్ 4కు సంబంధించిన పూర్తి షెడ్యూల్ కూడా వస్తుంది. కాగా సూపర్ 4 చేరిన ప్రతి జట్టు మూడేసి మ్యాచ్ల చొప్పున ఆడాల్సి ఉంటుందనే సంగతి తెలిసిందే. అంటే సూపర్ 4లో టీమిండియా పాకిస్తాన్తో పాటు మరో రెండు జట్లతో తలపడాల్సి ఉంటుంది. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య ఒకవైపు కరచాలన వివాదం, అదేనండి షేక్ హ్యాండ్ వివాదం కొనసాగుతుండగానే రెండు జట్ల మధ్య మరో మ్యాచ్కు షెడ్యూల్ ఖరారు కావడం గమనార్హం. అయితే ఇది ఊహించని విషయం అయితే ఏం కాదు. ఆసియా కప్ ప్రారంభానికి ముందు కూడా మనకు ఒక అవగాహన ఉంది. అది ఏంటంటే అన్నీ అనుకున్నట్టుగా జరిగితే ఈ టోర్నీలో భారత్ పాకిస్తాన్ జట్లు 3 సార్లు తలపడాల్సి ఉంటుంది. అంటే ఒకటి లీగ్ దశలో, మరొకటి సూపర్ 4లో, చివరగా మూడోది వచ్చేసి రెండు జట్లు తుది పోరుకు అర్హత సాధిస్తే ఫైనల్లో పోటీ పడతాయి. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే భారత్ పాకిస్తాన్ జట్లు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఆసియా కప్ ఫైనల్లో తలపడలేదు. మరి ఈసారైనా ఆ లోటు తీరుతుందేమో చూడాలి. అయితే నెల 21న సూపర్ 4లో భాగంగా జరిగే మ్యాచ్లోనైనా పాక్ ఆటగాళ్లకు మన వాళ్ళు షేక్ హ్యాండ్ ఇస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. నా అంచనా ప్రకారం ఈసారి కూడా షేక్ హ్యాండ్ ఇవ్వరు. అయితే పాక్ ఆటగాళ్లకు మన వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వాలా వద్దా, దీనిపై మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే లీగ్ దశలో పాకిస్తాన్ ఆటగాళ్లకు మన వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడంతో వాళ్ళు ఈ అంశాన్ని తీవ్ర అవమానంగా పరిగణిస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ కోపాన్ని అంత మ్యాచ్ రిఫరీ అయిన ఆండీ పైక్రాఫ్ట్ పై చూపిస్తున్నారు. పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అగాను టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్తో షేక్ హ్యాండ్ ఇవ్వొద్దని చెప్పాడని ఐసీసీకి ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా ఆండీ పైక్రాఫ్ట్ను తమ జట్టు ఆడే మ్యాచ్లకు రిఫరీగా తొలగించాలని కోరారు. అతను తమకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ అంశంపై బుధవారంతో యూఏఈతో మ్యాచ్కు ముందు పెద్ద హైడ్రామానే చేశారు. మ్యాచ్ను బాయ్కాట్ చేస్తామని ప్రగల్భాలు పలికారు. తాము మ్యాచ్ ఆడేది లేదని, సమయానికి స్టేడియానికి కూడా రాలేదు, టోర్నీ నుంచి కూడా తప్పుకుంటామని బెదిరించే ప్రయత్నం చేశారు. సమయానికి మ్యాచ్ ప్రారంభం కాకపోవడంతో ఇక పాకిస్తాన్ యూఏఈ మ్యాచ్ జరగదని అంతా అనుకున్నారు. కానీ సడన్గా మళ్ళీ మైదానానికి వచ్చిన పాకిస్తాన్ ఆటగాళ్లు యూఏఈతో మ్యాచ్ ఆడారు. కాకపోతే పాక్ ఆటగాళ్ల చిల్లర వేషాల కారణంగా మ్యాచ్ గంట ఆలస్యంగా ప్రారంభమైంది. అయితే మ్యాచ్ ఆడమని చెప్పి మళ్ళీ ఆడడానికి పాకిస్తాన్ చెప్పిన కారణం ఏంటంటే మ్యాచ్ రిఫరీ అయిన ఆండీ పైక్రాఫ్ట్ వాళ్లకు క్షమాపణ చెప్పాడంట. అయితే ఈ విషయాన్ని పాకిస్తాన్ మాత్రమే చెబుతుంది, అంతేకాని ఆసియా క్రికెట్ కౌన్సిల్ కానీ ఐసీసీ కానీ ఈ విషయంపై అధికారిక ప్రకటన చేయలేదు. అంతేకాకుండా ఆండీ పైక్రాఫ్ట్ తమ క్షమాపణ చెప్పాడని పాకిస్తాన్ తమ అనుకూల సోషల్ మీడియాలో ఒక వీడియో అప్లోడ్ చేసింది. కానీ అందులో ఆడియో లేదు. అంతేకాకుండా ఈ వీడియోలో ఎక్కడా కూడా ఆండీ పైక్రాఫ్ట్ క్షమాపణ చెప్పినట్టుగా అనిపించడం లేదు. సదరు వీడియోలో పైక్రాఫ్ట్తో పాటు Pakistan captain Salman Agha, head coach Mike Hesson, జట్టు మేనేజర్ కూడా ఉన్నారు. వారితో ఆండీ పైక్రాఫ్ట్ మాట్లాడుతున్నట్టుగా అర్థమవుతుంది. అసలు ఆ రోజు ఏం జరిగిందో వాళ్ళకు వివరిస్తున్నట్టుగా ఉంది. అంతేకాని క్షమాపణలు చెప్పినట్టుగా ఎక్కడా అనిపించడం లేదు. ఇంకేముంది, పాకిస్తాన్ను సోషల్ మీడియాలో ఓ రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. అలాగే పాక్కు మరొక షాకింగ్ విషయం ఏంటంటే ఆండీ పైక్రాఫ్ట్ను తొలగించాలని చేసిన వినతిని ఐసీసీ ఏమాత్రం పట్టించుకోలేదు. పాకిస్తాన్ యూఏఈ మ్యాచ్కు కూడా అతని రిఫరీగా ఉన్నాడు. దీని అంతటిని చూస్తుంటే అర్థమవుతున్నది ఏంటంటే ఏదో ఒక విధంగా వాళ్ళకు వాళ్ళే సర్ది చెప్పుకొని పాకిస్తాన్ జట్టే మ్యాచ్ తిరిగి ఆడింది. అలాగే వాళ్ళు బెదిరించినట్టుగా ఆసియా కప్ నుంచి పూర్తిగా వైదొలిగేంత సీన్ కూడా పాకిస్తాన్కు లేదు. ఎందుకంటే అదే జరిగితే పాకిస్తాన్ జట్టు ఆసియా కప్ నుంచి వచ్చే 100 కోట్ల రూపాయలకు పైగా ఆదాయాన్ని కోల్పోవాల్సి వస్తుంది. అసలే ప్రస్తుతం పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తీవ్ర ఆర్థిక నష్టాలతో ఇబ్బందులు ఎదుర్కొంటుంది. కాబట్టి ఇలాంటి సమయంలో వారికి ఈ 100 కోట్ల ఆదాయం చాలా అవసరం. అంతేకాకుండా వాళ్ళు ఒక యూఏఈతో మ్యాచ్ను ఆడకపోయినా, లేదంటే తర్వాత ఒకవేళ భారత్తో మ్యాచ్ ఆడకపోయినా, మొత్తంగా సింపుల్గా చెప్పాలంటే ఆసియా కప్లో వాళ్ళు ఆడాల్సిన మ్యాచ్లో ఏ ఒక్కటి కూడా తమకు తాముగా ఆడకుండా తప్పుకుంటే పాకిస్తాన్ కఠిన చర్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నిబంధనల ప్రకారం పాక్ను టోర్నీ నుంచి ఆసియా క్రికెట్ కౌన్సిల్ బహిష్కరిస్తుంది. అలాగే ఐసీసీ తర్వాత నిర్వహించే టోర్నీలోనూ ప్రాతినిధ్యం కష్టమవుతుంది. ఈ నిబంధనలు ఒక్క పాకిస్తాన్ జట్టుకే కాదు, అన్ని జట్లకు ఇవే నిబంధనలు ఉంటాయి. అంటే భారత్కు కూడా ఇవే నిబంధనలు వర్తిస్తాయి. మన దేశంలో ఈ విషయం తెలియక చాలామంది పాకిస్తాన్తో టీమిండియా మ్యాచ్ ఆడకూడదని అంటున్నారు. అంతేకాకుండా పాకిస్తాన్ ట్రోఫీ గెలవడానికి అవకాశాలు కూడా మెరుగుపరిచిన వాళ్ళం అవుతాం. అంతెందుకు, ఇటీవల ముగిసిన లెజెండ్స్ లీగ్లో ఇదే జరిగింది. దిగ్గజాలంతా కలిసి ఆడిన వరల్డ్ ఛాంపియన్షిప్ లెజెండ్స్ టోర్నీలో లీగ్ దశలో సెమీఫైనల్లో పాకిస్తాన్తో ఆడాల్సిన మ్యాచ్ను మన వాళ్ళు ఆడకుండా బహిష్కరించారు. ఇది వారికి కలిసొచ్చి నేరుగా ఫైనల్ చేరారు. మన వాళ్ళు సెమీఫైనల్ ఆడకుండానే ఇంటికొచ్చారు. ఫైనల్లో సౌత్ ఆఫ్రికా చేతిలో పాకిస్తాన్ ఓడిపోయింది కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే మనమే పాకిస్తాన్ ట్రోఫీ గెలిపించినట్టు అయ్యేది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ టోర్నీలో పాక్తో మ్యాచ్ను బహిష్కరించిన భారత్కు భవిష్యత్తులో ఎలాంటి నష్టం ఉండదు. ఎందుకంటే ఈ వరల్డ్ ఛాంపియన్షిప్ లెజెండ్స్ టోర్నీని ఐసీసీ నిర్వహించడం లేదు. ఇక అందుకే ఈ నిషేధించడాలు ఇవి కాకుండా ఆసియా కప్ సూపర్ 4లో పాకిస్తాన్ను టీమిండియా చిత్తుగా ఓడించి మరోసారి భారత ఆర్మీకి అంకితం ఇవ్వాలని కోరుకుందాం. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.